Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. మనం మామూలుగా పొంగల్ బ్రేక్ఫాస్ట్గా చేస్తూ ఉంటాం కదండి, చాలాసార్లు మిగిలిపోతూ ఉంటుంది. అలా మిగిలిన పొంగల్ని ఫ్రిడ్జ్లో అన్న పెడుతుంటారు, లేదో చాలామంది డస్ట్బిన్కి వేసేస్తుంటారు. సో అలా వేస్ట్ చేయకుండా ఇలా మిగిలిన పొంగల్ని పొంగల్ రొట్టెలు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. పొంగల్తో రొట్టెలు ఏం బాగుంటుంది అని అనుకుంటారేమో, లేదండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా. అసలు మీకు పొంగల్ రొట్టెలు అని కూడా తెలీదు. అయితే లేట్ చేయకుండా పొంగల్ రొట్టెలు ఎలా చేయాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా. ఒక కప్పు పొంగల్ తీసుకున్నానండి. పచ్చిమిరపకాయల కారము నేను పేస్ట్ చేసేసుకున్నాను. తర్వాత ఒక త్రీ ఆనియన్స్ ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో పొంగల్ వేసేసుకున్నాము, ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. తర్వాత కొత్తిమీర, పచ్చిమిరపకాయల కారం యాడ్ చేసేస్తున్నాను. సో కారం అయితే మీకు తగినట్టు వేసుకోండి. తర్వాత నెక్స్ట్ బియ్య పిండి వేసుకుంటాము. బియ్య పిండికి పర్టికులర్ క్వాంటిటీ అయితే ఏం లేదు, మీకు ఎన్ని రొట్టెలు కావాలో దాన్ని బట్టి మనం బియ్య పిండి యాడ్ చేసుకుంటాము. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో అంతా బాగా మిక్స్ చేసేసుకుందాం మనము. వాటర్ చూసి వేసుకోండి, ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెమే వాటర్ వేసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. మరీ లూజ్ అయిపోతే కూడా మనకి బియ్య పిండి యాడ్ చేసుకోవాల్సి వస్తుంది మళ్ళీ. సో చూసుకొని వాటర్ యాడ్ చేసేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము రొట్టెలాగా తట్టుకుంటాము. పల్చగా తట్టుకుంటే బాగుంటుందండి, కొంచెము క్రిస్పీగా కూడా ఉంటుంది. లేదు నాకు మెత్తగా కావాలంటే కొంచెం లావుగా తట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని నేను ఆయిల్ యాడ్ చేశాను. తర్వాత మనము ఈ రొట్టెని వేసేసుకుందాము. మెల్లిగా ఈ ప్లాస్టిక్ పేపర్ని తీసేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. సో ఆయిల్ అప్లై చేసేసుకొని మనం మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుంటే మనకి బాగా కాలుతుంది. సో ఒకసారి టూ మినిట్స్ తర్వాత మూత తీసేసి మనము ఫ్లిప్ చేసేసుకుందాము. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేసింది కదా. సో టూ సైడ్స్ ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేస్తే రొట్టె అనేది మనకి రెడీ అయిపోయినట్టే. మీరు పొంగల్ రొట్టె అని మీరు చెప్తే కానీ తెలియదండి ఎవ్వరికి. సో అంత టేస్టీగా అంత యమ్మీగా ఉంటుంది. చూడండి, నేను ఇంకో రొట్టె కూడా తట్టేసి చూపిస్తున్నాను. మీరు చాలా పల్చగా తట్టుకోవచ్చు. నేనైతే ఆనియన్స్ ఒకటే యాడ్ చేశాను, మీకు కావాలంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
చూడండి, ఇలా తట్టుకునేసి స్టవ్ మీద ఆయిల్ అప్లై చేసేసుకొని మనము రొట్టెని వేసేసుకుందాము. ఒక టూ సెకండ్స్ తర్వాత మనం ఈజీగా ఈ ప్లాస్టిక్ పేపర్ని తీసేయచ్చు, అంటుకోకుండా వచ్చేస్తుంది. అంతేనండి, ఆయిల్ అప్లై చేసి మనం మూత పెట్టేసుకుందాము. చూసారు కదండి, పొంగల్ రొట్టె మనం ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. మీరు ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కి పొంగల్ చేసేసారనుకోండి, మిగిలిన పొంగల్ని మీరు వేస్ట్ చేయకుండా ఈవినింగ్ స్నాక్స్గా ఇలా పొంగల్ రొట్టెని చేసుకోవచ్చు. లేదు అంటే డిన్నర్ ఇక్కడ మనము హ్యాపీగా ఇలా పొంగల్ రొట్టెని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా తింటారండి ఇష్టపడి. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా టూ సైడ్స్ మనం కాల్చుకోవాలి. పొంగల్ రొట్టి కాలే లోపల ఒక చిన్న మాట అండి, వీడియో ఇక్కడ దాకా వచ్చారంటే నా వీడియో నచ్చినట్టే కదండి. అయితే లేట్ చేయకుండా నా వీడియో కానీ నచ్చినట్టయితే, నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పక మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ చెక్ చేయండి. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. రొట్టె చూస్తుంటే అలాగే తినేయాలనిపిస్తుంది కదండి, అంతే టేస్టీగా కూడా యమ్మీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చెప్పాను కదండి, పొంగల్ రొట్టె మీకు లావుగా కావాలంటే కొంచెం మందంగా తట్టుకోండి, లేదు అంటే పల్చగా తట్టుకోండి, క్రిస్పీగా వస్తుంది. పొంగల్ పులుసుతో కూడా ఈ రొట్టె కాంబినేషన్ చాలా బాగుంటుంది. లేదు అంటే మనం మామిడికాయ తొక్కు పచ్చడి కానీ పెరుగుతో కానీ దేంతో అయినా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే పొంగల్ చేసిన ప్రతిసారి ఒక కప్పు పొంగల్ అయితే మేము ఎత్తి పెట్టేస్తుంటామండి. నైట్కి ఇలా పొంగల్ రొట్టెలు చేసుకుంటూ ఉంటాము. డెఫినెట్గా మీరు కూడా ఈసారి పొంగల్ చేసినప్పుడు ఈ రొట్టెలు అయితే తప్పక ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.